శుక్రవారం మధ్యాహ్నం హైదరాబాద్లో అయితే భారీ వర్షం కురిసింది. మనం చూసుకున్నట్లయితే ఉప్పల్ కావచ్చు, తార్నాక కావచ్చు, ఆర్టీసీ క్రాస్ రోడ్ కావచ్చు, ఏరియాలో అయితే భారీ వర్షం అయితే కురిసింది. మనం ప్రస్తుతం ఇప్పుడు స్టీల్ బ్రిడ్జ్ కింద, R T C cross road steel bridge కింద అయితే ఉన్నాం. అశోక్ నగర్ చౌరస్తాలో చూసారుగా భారీ వర్షానికి అయితే ఇక్కడ రోడ్డుపై అయితే నీరైతే నిలిచిపోయినట్టు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ చూసారుగా అక్కడ ఆ టూ వీలర్ కూడా పడిపోయి అయితే కనిపిస్తుంది. దాదాపు మోకాలి ఆ ఎత్తుకు కూడా వర్షం నీరు చేరినట్లయితే మనకు కనిపిస్తుంది. దీంతో అయితే ఇక్కడ అటు ఇటు వెళ్ళే వారైతే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనం చూసుకుంటున్నాం కదా, ఇక్కడ టూ వీలర్ చాలా కూడా పడిపోయాయి. ఇంకా కాస్త సేపు వర్షం కొట్టినట్లయితే ఈ టూ వీలర్ కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడుతుందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ప్రతిసారి కూడా వర్షం వచ్చినప్పుడు ఇక్కడ భారీగా వర్షం నీరు నిలిచిపోతుందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇది భారీ వర్షంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా సిటీలో వర్షం లేదు. దీంతో అయితే చాలా ఉక్కపోత పెరగడం, వేడి పెరగడం కూడా జరిగింది. తర్వాత క్రమంగా వర్షాలు కురుస్తూ అంటే గురువారం సాయంత్రం కూడా సిటీలో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. శుక్రవారం మధ్యాహ్నం కూడా చాలా ప్రాంతాల్లో చూసుకోవచ్చు, ఇక్కడ భారీ వర్షం అయితే కురిసింది. ఆర్టీసీ క్రాస్లో కురిసిన భారీ వర్షంకి అయితే రోడ్పై భారీగా నీరు నిలిచిపోయింది. చూస్తున్నారు కదా, స్టిల్ ఇప్పటికి కూడా చిన్న చిన్నగా వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయి. మనం చూసుకోవచ్చు ఇక్కడ భారీగా వాటర్ అయితే నిలిచిపోయింది. ఇక్కడ ఒక చిన్నపాటి వరద అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ క్లియర్ చేయడానికి అయితే జిహెచ్ఎంసీ సిబ్బంది అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మ్యాన్ హోల్లో వాటర్ పోవడానికి అయితే అక్కడ పోలీస్ అధికారులు కావచ్చు, అక్కడ పోలీస్ అధికారులు అంటే పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు. అక్కడ వాటర్ క్లియర్ క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అక్కడ పోలీస్ కానిస్టేబుల్ ఉండి వాటర్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే హెవీ వాటర్ ఉండడం వల్ల ఇక్కడ తీవ్ర Traffic Jam అవుతుందని చెప్పేసి కూడా చెప్తూ మనకి భారీ వర్షంతో అయితే రోడ్డుపై భారీగా నీరు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రోడ్డు పైన వాటర్ నిలిచిపోవడం వల్ల ఇక్కడ వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అయితే రంగంలో దిగిన పోలీసులు కావచ్చు ఇక్కడ ట్రాఫిక్ క్లియర్ చేస్తూ అక్కడే వాటర్ సరిగా వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. సో కాసేపట్లో ఇక్కడ వాటర్ క్లియర్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.